Welcome to my channel. ఈరోజు నేను చట్నీ చూపిస్తున్నాను. ఇది శనగాకు. ఇది ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేనిచో నేను ఈ శనగాకు పుదీనా తొడుమలు లేతగా ఉంటాయి కదా, అది తీసుకుంటున్నాను. తర్వాత బెండకాయలు మనం ఇవి వేస్ట్ అని పారేస్తాము, కానీ చాలా బాగుంటుంది బెండకాయలు. బెండకాయ తొడుమలు. తర్వాత టమాటా ఓ 3 తీసుకున్నాను, ఒకటి తరుక్కున్నాను, 2 వంకాయ ఒకటి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, మళ్ళా అల్లము, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, పుట్నాలు, కొద్దిగా చింతపండు నానేసుకున్నాను. మనము ఇవన్నీ కూడా ఒక్కొక్కటి నూనెలో వేసుకొని మెత్తగా గోలించుకుందాము. తర్వాత నేను చూపిస్తాను.
నేను నూనెలో పచ్చిమిర్చి ఒక 4 వేసాను. తర్వాత శనగపప్పు గోలిన తర్వాత పచ్చిమిర్చి, అందులోనే శనగపప్పు, జీలకర్ర, పల్లీలు, పుట్నాలు వేసి గోలిస్తున్నా. తర్వాత నేను బెండకాయలు, వంకాయ, పుదీనా తొడుమలు వేసి ఈ మూడింటిని గోలిస్తున్నాను. శనగాకును కూడా వేసేసి నేను ఎప్పుడో తెంపి పెట్టుకున్నాను, అది ఎండిపోయింది. దాన్ని కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకొని తర్వాత ఈ నూనెలో వేసేస్తే కొద్దిగా పచ్చిగా అవుతుంది. అది నోటికి బాగా మంచిది, ఆకలి కాని వాళ్ళకి ఆకలి వేస్తుంది, రుచిగా వస్తుంది. అందుకొరకు ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాము. వేసుకొని దాన్ని కూడా మెత్తగా చేసేసుకుందాం. మిరపకాయలు మనం గోలిచ్చుకున్నాం కదా, ఇందులో నేను ఉప్పు, పసుపు, అల్లము వేసాను. ఇది ముందుగా మనము మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ గోలిచ్చుకున్నాయి మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇందులోనే మనము కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత లాస్ట్కు కొద్దిగా చింతపండు రసము, చింతపండు వేసి మిక్సీ పట్టేసుకొని దించేసుకోవడము, తీసేసుకోవడము నేను తర్వాత అయిన తర్వాత చూపిస్తాను.
ఫస్ట్ పచ్చిమిర్చిది ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకున్నాక ఇప్పుడు మనం గోలిచ్చుకున్న టమాటా బెండకాయలది ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఈ విధంగా చట్నీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు బాణలీలో
నూనె పోసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ వేసి పోపు పెట్టుకుందాం.
చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం లేదు చాలామంది, లైక్ చేయండి. ధన్యవాదాలు.